విలియం కేరీ నిలబడ్డాడు ఒక రోజున. భారతదేశానికి వెళ్ళి ఎవరు సువార్త ప్రకటిస్తారని ఒక బిషప్ గారు అడిగితే ఎవరు ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఆ దేశానికి వెళ్ళడానికి 6 నెలలు పడుద్ది, ఓడలో ప్రయాణం చేయాలి. వచ్చిన తర్వాత ఇక్కడ ఎలా ఉంటాయో తెలియదు పరిస్థితులన్నీ కూడా, దుర్భరమైన పరిస్థితుల మధ్య ఉండాల్సిన పరిస్థితి. అలాంటి వారికి ఎవరు సువార్త చెప్పాలంటే అందరూ చేతులు కట్టుకుని కూర్చుంటే విలియం కేరీ ఎక్కడో చివరి నుండి లేచి నిలబడ్డాడు. I would like to go to India and preach the gospel. దేవుని సువార్త ప్రకటిస్తున్నాడు భారతదేశం వెళ్ళి. అప్పుడు ఆ బిషప్ గారు ఏమన్నారు తెలుసా? నాయనా కేరీ, దేవుడే గనక భారతదేశం రక్షించాలనుకుంటే నువ్వు లేకుండా కూడా చేయగలడు, కూర్చో అన్నాడంట. విలియం కేరీ కూర్చోలేదు. పర్వాలేదండి, మీరందరూ నన్ను తక్కువ వాడిగా చూసిన నా వల్ల ఏది కాదని మీరు అనుకున్నారు. I'm strongly persuaded by the Lord to go to India. దేవుని సువార్తను ప్రకటించాలనే దృఢమైన నిశ్చయంతో నేను.